పరలోక ప్రార్థనలో మనము నానాటికి కావలసిన మాయన్నము మాకు నేటికి ఇవ్వండి. చూడండి, రోజు ఇవ్వండి అని అడుగుతున్నాం. ఏ ఆహారం గురించి? అశాశ్వతమైన భోజనమునకై మీరు శ్రమ పడవలదు, శాశ్వతమైన భోజనమునకై మీరు శ్రమింపుడు అని అన్నాడు దేవుడు. అందుకే శాశ్వతమైన భోజనం ఏంటి? నిత్య జీవం ఇచ్చే యేసయ్య శరీర రక్తాలు. యాజకుల పరిశుద్ధమైన కరముల ద్వారా, అంటే హస్తముల ద్వారా దివ్య బలి పీఠము మీద దేవుడి యొక్క శరీర రక్తాలుగా మారుతూ మనము ఆరగిస్తున్నాము. కాబట్టి ప్రతిరోజు కూడా మనము దివ్య బలి పూజకి వెళ్ళాలి. ఎందుకంటే దేవుడు ఏమనంటే, ఇది నా జ్ఞాపకార్థము చేయుడు. జ్ఞాపకార్థం అంటే మరి రోజు ఉన్నారు కదండి. సంవత్సరానికి ఒక్కసారి, 2 సంవత్సరాలకు ఒక్కసారి, లేదంటే 10 రోజులకు ఒక్కసారి, 15 రోజులకు ఒక్కసారి, వారానికి ఒక్కసారి, నెలకు ఒక్కసారి ఇలా ఉండకూడదు కదా. దేవుడి జ్ఞాపకార్థమే అంటే దేవుని రోజూ లోకొనాలి అని అర్థము. అదేవిధంగా Catechism of the Catholic Church CCC 2837లో కూడా ఇదే కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ ప్రకటిస్తుంది. రోజు దేవుడి యొక్క దివ్యాహారాన్ని మనము ఆరగించాలి. దేవుడే ఆహారముగా ఈ లోకానికి దిగి వచ్చాడు. అందుకే ఇది శాశ్వతమైన భోజనం. దీనికోసమే పరలోక ప్రార్థన మనం చేస్తున్నాము. ప్రియమైన బిడ్డ, దీన్ని గుర్తుపెట్టుకొని దేవుడి యొక్క దివ్యాహారాన్ని మనం ఆరగిస్తే మన ఆత్మకి ఆనందము, మన శరీరానికి ఆరోగ్యం. ఆమేన్. హల్లెలూయా.